ఇక సుపరిపాలనా దిశగా పనిచేయండి. అధికారులు తమ ప్రతిభను సమస్యల పరిష్కారంపై పెట్టండి. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రణాళికతో ముందుకెళ్లండి. అధికారుల సమీక్షా సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు. ప్రజలకు సుపరిపాలన అందించేందుకు అధికారులు అలసత్వం వీడి అంకితభావంతో, బాధ్యతతో పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇక కుప్పం మూడు రోజుల పర్యటనలో భాగంగా మంగళవారం రాత్రి గుడిపల్లి మండలం ద్రావిడ యూనివర్సిటీలోని సెమినార్ హాల్లో జిల్లా అధికారులతో జిల్లా ప్రగతిపై సమీక్షించి అభివృద్ధి కొరకు తీసుకోవలసిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వ సేవలు ప్రజలకు సంతృప్తి స్థాయిలో చేరవేసేందుకు అధికారులు బాధ్యతతో పనిచేయాలని, సుపరిపాలనను అందించేందుకు అలసత్వం వీడి పనిచేయాలన్నారు. ప్రధానంగా రెవెన్యూ సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించాలని, ప్రణాళికతో ముందుకెళ్లి పరిష్కారం చూపాలన్నారు. ఎక్కడా తాగునీటి సమస్య తలెత్తే అవకాశం లేకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఆదేశించారు. భూగర్భ జలాల పెంపునకు, చెక్ డ్యాముల నిర్మాణానికి చర్యలు చేపట్టాలని డ్వామా అధికారులను ఆదేశించారు. చిత్తూరు జిల్లాలో పంట పొలాలపై ఏనుగుల దాడులను అరికట్టేందుకు అటవీ శాఖ అధికారులు తీసుకుంటున్న చర్యలపై సమీక్షించారు. జిల్లాలో ఏకో టూరిజం అభివృద్ధికి సంబంధిత శాఖలు సమష్టిగా పనిచేయాలన్నారు. సచివాలయాల రేషనలైజేషన్ భాగంగా జనాభా ప్రాతిపదికన చేపట్టాలని, తద్వారా సిబ్బంది కొరతను నివారించవచ్చని, ఈ దిశగా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. జిల్లాలో వ్యవసాయానికి ప్రత్యామ్నాయంగా ఉద్యాన పంటలు, కూరగాయలు, పూలు, పండ్లు పెంపకాలను ప్రోత్సహించాలన్నారు. కొత్త పంటల సాగుకు రైతుల ఆసక్తి చూపే విషయంలో ఆ పంట సాగుకు అనుకూలమైన వాతావరణం ఉన్నది లేనిది సరిచూసుకోవాలని ఆదేశించారు. ప్రజలలో ప్రివెంటివ్ హెల్త్ కేర్ను రూపొందించాలన్నారు. ఇక గంజాయి నియంత్రణకు అటవీ పోలీసులు అధికారులు ప్రత్యేక డ్రైవ్ను చేపట్టి పకడ్బందీగా జాయింట్ యాక్షన్ ప్లాన్ను అమలు చేయాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ సమావేశంలో భాగంగా జిల్లాలో రెవెన్యూ సదస్సుల నిర్వహణ, ఆర్డబ్ల్యూఎస్ అలాగనే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపడుతున్న పనుల పురోగతి, వ్యవసాయ, ఉద్యాన శాఖల పురోగతి, వైద్య సేవలు సంబంధిత అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ముఖ్యమంత్రికి వివరించారు. ఈ సమీక్షా సమావేశంలో చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, ముఖ్యమంత్రి కార్యదర్శి ప్రద్యుమ్న, ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్, ఎస్సీ మణికంఠ చాదోల్, అలాగనే జాయింట్ కలెక్టర్ విద్యాధరి, అలాగనే కడపిడి వికాస్ మర్మత్, డిఎఫ్ఓ భరణి, ట్రైనీ కలెక్టర్ హిమవంశీ, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.